కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మాజీ ఎమ్మెల్యే సీకే బాబుపై ఒకటవ టౌన్ పోలీసులకు వైసీపీ నాయకులు ఫిర్యాదు చేశారు. నగర కార్పొరేషన్ పరిధిలోని పదవ డివిజన్ నాయకురాలు అంజలిరెడ్డి భర్తకు అదే వార్డుకు చెందిన T D P incharge Seshadri Naidu phone నుండి సీకే బాబు మాట్లాడుతూ తనను బెదిరింపులకు పాల్పడ్డట్టు పోలీసుల ఫిర్యాదులో పేర్కొన్నారు. అంజలిరెడ్డి దంపతులతో పాటు వైసీపీ నాయకులు కేపీ శ్రీధర్, గాయత్రీదేవి, అనుబ్బ, చిన్ని, ప్రసన్న, అను, చామంతి వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఎన్నికలను ప్రజాక్షేత్రంలో ఎదుర్కోవాలే తప్ప ఇలా బెదిరింపులకు పాల్పడడం సరికాదన్నారు. దశాబ్దాల కాలంగా రౌడీయిజంతో చలామణి అయితే అవ్వొచ్చు, కానీ ప్రస్తుతం రౌడీ రాజకీయాలు చెల్లవని, అందులోనూ జగనన్న సైనికులు రౌడీయిజం, గుండాయిజంలకు భయపడే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. ఇకనైనా ఇలాంటి పిరికిబంద చర్యలు మానుకోవాలని వారు హెచ్చరించారు.
Twelve twelve years twelve or one Seshadri Naidu గారు చేశారు. టెన్త్ అతను ఫోన్ చేసి మీ భార్య ఎందుకు తిరుగుతారు, సీకే బాబు గారు మాట్లాడతారు, లైన్లో ఉండండి అని చెప్పి సీకే బాబు.
స్టేట్ అర్బన్ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ గా నాకు పదవి ఇచ్చినారు వైఎస్ఆర్ పార్టీలో. ఈ రోజు పదకొండు గంటల ఒక్క నిమిషానికి మా ఇంటి ఆయనకి పన్నెండు గంటల ఒక్క నిమిషానికి మా ఇంటి ఆయన సెల్లుకి ఫోన్ వచ్చింది. అది ఎక్స్ కార్పొరేటర్ పదో వార్డు ఎక్స్ కార్పొరేటర్ శేషాద్రి నాయుడు సెల్లో నుంచి ఫోన్ వచ్చింది. ఏమో ఫోన్ తీస్తే ఆ నేను ఫలానా శేషాద్రి నాయుడిని ఒక్క నిమిషం లైన్ లో ఉండండి, సీకే బాబుకి ఇస్తాను అని చెప్పి టక్కని సీకే బాబు గారికి చెల్లించినాడు. సీకే బాబు గారు ఫోన్ తీసుకుని, ఏమి ఎక్కడుండావు, భద్రంగా ఉండండి, ఈ పార్టీలోకి రాకపోతే పోతారు మీరు, మీ భార్యకి చెప్పు, మీ భార్య కూడా అనలే, ఇంకా భూత పదంతో మీ పెళ్ళానికి చెప్పు, ఇంట్లో నుంచి బయట రావద్దని, ఎక్కువ తిరిగిందంటే ఏమన్నా జరిగిందంటే దానికి పరిణామాలు మేం కాదు, వేరే విధంగా ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి, తిరగకుండా ఇంట్లోనే ఉండండి అని చెప్పి మా ఆయనకి బెదిరించినారు. మా నాయకులతో మా అనుచరులు మేమందరూ కలుసుకొని వచ్చి వన్ టౌన్ లో కేసు ఇవ్వడం జరిగింది. సీకే బాబు గారి మీదనే ఇచ్చినాము, శేషాద్రి నాయుడు పైన ఇచ్చినాము. శేషాద్రి నాయుడు శేషాద్రి నాయుడు సెల్లో నుంచి చేసినారు, అతని పైన ఇచ్చినాము. మమ్మల్ని బెదిరించిన సీకే బాబు సీకే బాబు పైన మేము ఇచ్చినాము. ఇలాంటి బెదిరింపులకు బెదిరిపోయేది, పారిపోయేది ఇట్లాంటివన్నీ మేము చేయము, భయపడే వాళ్ళు మేము ఇక్కడ లేము అని కూడా ఇంకొకసారి కూడా చెప్తా ఉంటాము. ఇట్లా నేను ఇంకా గట్టిగా కూడా చెప్తా ఉండా, ఇలాంటి బెదిరింపులకు నేను బెదిరేదాన్ని కాదు, భయపడేదాన్ని కాదు. విజయానంద రెడ్డి అభిమానిగా, వైఎస్ఆర్ పార్టీ సేవకురాలుగా ధైర్యంగా చెప్తా ఉండా, ఇలాంటి బెదిరింపులకు నేను భయపడినని కూడా ధీమాగా వ్యక్తం చేస్తా ఉండా.
రెడ్డి గారు ఎక్కడున్నారు అని అడిగారు. ఇంట్లో ఉన్నాను అంటే దాంతో అన్నగారు మాట్లాడతారు, సీకే బాబు అన్న మాట్లాడతాడు అని చెప్పి ఫోన్ సీకే బాబు అన్న దగ్గర ఇచ్చినారు. సీకే బాబు తీసుకొని ఏమనుకుంటా ఉన్నారు, ఉండే వాళ్ళకి మర్యాద గుర్తుగా ఇంట్లో ఉండండి, మా పార్టీలోకి రమ్మని మిమ్మల్ని, మీ పాటికి మీరు సైలెంట్ గా ఇంట్లో ఉండేది నేర్చుకోండి, ఏమన్నా మీ భార్యని బయట పంపించద్దండి, అట్లా పంపిస్తే పరిణామాలు వేరే విధంగా ఉంటాయి అన్నట్టు మాట్లాడినారు.
తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి సేనాధిపతులో, నాయకులో, సేవకులో మిమ్మల్ని మీరేమని పిలుచుకుంటారో నాకు తెలీదు. ఇవాళ పన్నెండు ఒక నిమిషంకి శేషాద్రి నాయుడు, పదో డివిజన్ తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయినటువంటి శేషాద్రి నాయుడు గారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు అంజలి రెడ్డి గారి భర్తకి ఫోన్ చేసి వారిని బెదిరించడం జరిగింది. సీకే బాబు గారు మాట్లాడతారు, ఫోన్ లో లైన్ లో ఉండండి అని చెప్పి సీకే బాబు గారు మాట్లాడి వాళ్ళని బెదిరించడం జరిగింది. నేను అడుగుతున్నాను, అందరికీ విదితమే, చిత్తూరులో గత నలభై యాభై సంవత్సరాలు అనుకోండి, లేకపోతే వెనక్కి ఒక ముప్పై సంవత్సరాలు అనుకోండి, ఇంకా ఎంతకాలం చిత్తూరు ప్రజలు ఈ రౌడీ రాజకీయాల్ని భరించాలి? ఈ విధంగా భయభ్రాంతులకి ప్రజల్ని గురి చేసి భయభ్రాంతులతో మీ గుప్పిట్లో పెట్టుకొని ఇంకా చిత్తూరుని ఏల్దాం అనుకుంటే వాటికి అటువంటి రౌడీ రాజకీయాలకి తావిచ్చేటువంటి జనరేషన్ ఇప్పుడు చిత్తూరు నియోజకవర్గంలో లేదని మీరు గుర్తుంచుకోవాలి. మరీ ముఖ్యంగా చెప్తున్నాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇటువంటి బెదిరింపులకు భయపడే వాళ్ళు కాదు. మీరు ఇంత చేస్తే దానికి పదింతలు మేము ఇంకా బౌన్స్ బౌన్స్ బ్యాక్ అయ్యే వాళ్ళమే గాని మీ భయపడి ఉత్తి భయప భయం పెట్టే వాటికి భయపడే వాళ్ళం మేము కాదు. నేనేం చెప్తున్నానంటే, మీరందరూ ఒక దగ్గర కూడుకొని ఎవరెవరికి ఫోన్ చేయాలి అని, ఎవరెవరికి ఎవరెవరితో మాట్లాడించాలని ఈ ఉదయం మీరందరూ ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకొని ఇవన్నీ చేశారనే సమాచారం మా దగ్గర ఉంది. మీకు ఏం ఏం కావాలి? మీకు మీకు నిజంగా చిత్తూరు ప్రజలకి సేవ చేయాలనే ఆకాంక్ష తెలుగుదేశం పార్టీకి గనక ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చిత్తూరు నియోజకవర్గానికి మేము ఈ విధంగా మేలు చేస్తాము అని చెప్పాలి. ఇదే చిత్తూరు నియోజకవర్గాన్ని ఈ ఐదేండ్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఓ భూ బకాసురుడి చేతుల్లో ఉన్నప్పుడు మీరందరూ ఏం చేశారు? నిజంగా చిత్తూరు నియోజకవర్గం పైన మీకు ప్రేమ ఉంటే అతన్ని పక్కనేసుకొని మీటింగుల్లో కూర్చుంటున్నారే, చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి మీరు ఏ విధమైన మెసేజ్ ఇస్తున్నారు? ఈ ఇదే చిత్తూరుని పాలించినటువంటి గత ఎమ్మెల్యే గారి రౌడీ రాజకీయాల్ని మీరు చిత్తూరు ప్రజలకి మరొకసారి రుచి చూపిద్దాం అనుకుంటున్నారా జగన్మోహన్ గారు? లేక ఈ భూ కబ్జాలు ఇంకా ఏదైనా చిత్తూరు నియోజకవర్గంలో మిగిలి ఉన్న కొద్దో కొద్దిపాటి ఏదైనా ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ ఇంకేదన్నా ఉంటే భూ కబ్జా చేసుకుందామని ఆలోచిస్తున్నారా? మరి మీ పన్నాగం ఏంటో తెలియట్లేదు. ప్రజల్లో మేము, ప్రజల మనసుల్లో మేము గూడు కట్టుకుని ఉన్నాము. ఇటువంటి ఉతుతి భయ భయభ్రాంతులకు గురి చేస్తే భయపడిపోయి వెనక్కి వెళ్లే వాళ్ళం మేము కాదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజలు ముందొచ్చి ఓటడిగి ప్రజలు మిమ్మల్ని బలపరిస్తే ఆ రోజు మాట్లాడండి. ఇప్పుడు ఎలక్షన్స్ ఇవాళ రేపో ఎలక్షన్ కోడ్ రాబోతుంది. ఈ విధంగా ఒక రెండు రోజుల క్రితమే ఎక్కడో వారు మాట్లాడడం చూశాను నేను, తెలుగుదేశం క్యాండిడేట్ రెండు రోజుల్లో మా సత్తా ఏంటో చూపిస్తాం, పోలీస్ వాళ్ళు కూడా ఏం మాట్లాడడానికి లేదు అని. ఇది ప్రజాస్వామ్యం అండి. ఎవరైనా ఎవరికైనా ఓటు అడగచ్చు, ఎవరు ఎవరికైనా ఓటేసుకోవచ్చు. మీకు ఎంత మాత్రం అనుభవం ఉందో, మీకు ఏ పార్టీ నాలెడ్జ్ ఉందో నాకైతే తెలీదు. ఇక మీదటన్నా గానీ ఇటువంటి రౌడీ రాజకీయాలకు స్వస్తి చెప్పి ఈ చిత్తూరు నియోజకవర్గంలో శాంతియుతంగా ఎన్నికలు జరిపేదానికి పోలీసు యంత్రాంగం సమాయత్తమై ఇటువంటి చర్యల మీద, ఇటువంటి విషయాల మీద కఠిన చర్యలు తీసుకొని ఎంబటే అతను ఎవరైతే శేషాద్రి నాయుడు నుంచి కాల్ వచ్చిందో అతన్ని వారి పరిధిలోకి తీసుకొని ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు, ఇంకా ఎంతమంది వైఎస్ఆర్సీపీ నాయకుల్ని ఈ విధంగా భయపెడుతున్నారు, ఇట్లాంటివన్నీ ఏది కుదరదండి. మీరందరు చూసారు ఒక నాలుగు రోజుల క్రితమే గీతాంజలి గారిని ఏ విధంగా పొట్టను పెట్టుకున్నారో ఇలా కామెంట్లు చేసి ట్రోలింగ్ చేసి. ఇప్పుడు ఇది ఒక కొత్త స్టైల్ లాగుంది. ఇట్లాంటివన్నీ చేసి ఎక్కడా మీరు ప్రజల్ని వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయకుండా ఆపలేరండి. మీరు ఎన్ని చేసినా గానీ చిత్తూరు నియోజకవర్గంలో గెలుపు బాట ఎగరవేసేది, గెలుపు జెండా ఎగరవేసేది మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను గుర్తుంచుకోండి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.